అల్ఫోర్స్ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ karimnagarలో బీసీ కుల సంఘాల ఐక్యవేదిక నాయకులు ఫిర్యాదు చేశారు. karimnagarలోని డీఈఓ కార్యాలయంలో జిల్లా విద్యాశాఖాధికారిని కలిసి వినతి పత్రం అందజేశారు. ఇటీవల అల్ఫోర్స్ చైర్మన్ నరేందర్ రెడ్డి నిర్వహించిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో చిన్నారులతో డాన్సులు చేయించారని ఆరోపించారు.
డాన్స్ పేరిట చిన్నారులను మానసికంగా, శారీరకంగా హింసిస్తున్నారని ఆరోపించారు. వేదికపై డాన్సులు, స్టెప్పులు వేయించడం పూర్తిగా బాలల హక్కులను కాలరాయడమేనని బీసీ కుల సంఘాల ఐక్యవేదిక నాయకులు గుంజపడుగు హరిప్రసాద్ అన్నారు. అల్ఫోర్స్ చైర్మన్ నరేందర్ రెడ్డి పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తూ విద్యార్థులతో వ్యక్తిగత ప్రచారం చేయించుకోవడం ఏంటని ప్రశ్నించారు. అంతేకాకుండా చైర్మన్ పేరిట రూపొందించిన ఎన్నికల పాటపై డాన్స్ చేయించారని చెప్పారు. ప్రైమరీ చదువుకునే పిల్లల వద్ద నుండి లక్షల్లో ఫీజులు దండుకుంటున్నారని ఆరోపించారు. అల్ఫోర్స్ యాజమాన్యంపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల ఈ అంశాన్ని చిల్డ్రన్ వెల్ఫేర్ కమిషన్ దృష్టికి తీసుకువెళ్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గుంజపడుగు హరిప్రసాద్తో పాటు బీసీ కుల సంఘాల ఐక్యవేదిక నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
ఒకటో తారీఖు నాడు ఎస్ఆర్ఆర్ కాలేజ్ మైదానంలో ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల వారు ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చైర్మన్ గారు రాజకీయ రంగ ప్రవేశం చేస్తున్నటువంటి సందర్భంగా ఆ ఆత్మీయ సమ్మేళనాన్ని వారు ఏర్పాటు చేసినారు. మేము వారు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనాన్ని కానీ వారు రాజకీయ వారు చేసే రాజకీయ రంగ ప్రవేశానికి కూడా మేము వ్యతిరేకం కాదు. కానీ రాజకీయాలకు వచ్చేటువంటి వ్యక్తి ఆదర్శంగా, ఈ సమాజానికి ఆదర్శంగా ఉండాల్సినటువంటి సందర్భంలో వారి మొదటి అడిగే వారి మొదటి అడిగే తప్పటడుగు పడ్డది. ఎందుకు చెప్తానా మీ మాట అంటే, అభం శుభం తెలియని పిల్లలతో, ముక్కు పచ్చలారని చిన్న పిల్లలతో ఆ వేదిక మీద డ్యాన్సు చేయించడం, వారికి వ్యక్తిగతమైనటువంటి పాటను రూపొందించి ఆ పాట మీద స్టెప్పులు వేయించడం, అదేవిధంగా ఆ రోజు సెలవు దినం అయినప్పటికీ కూడా, స్టడీ అవర్స్ ఉన్నప్పటికీ కూడా అవన్నీ బంద్ చేయించి, ఈరోజు మాకు ఒకరిద్దరు పిల్లలు అందులో చెప్పారు, మాకు జ్వరం ఉన్నప్పటికి కూడా, జ్వరము మేము రాలేము అన్నప్పటికి కూడా బలవంతంగా అరవై మంది విద్యార్థులను, ఆల్ ఫోర్స్ జూనియర్ కళాశాల విద్యార్థులను తీసుకొచ్చి ఆ స్టేజ్ మీద డ్యాన్సులు వేయించడం, స్టెప్పులు వేయించడం అంటేనే.